అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. Congress చాలా మంది ముద్దుగా congress అనే నిక్ నేమ్ తోటి పిలుచుకుంటారు. ఎందుకంటే మరి వాళ్ళ ఏలుబడుల స్కాములు అనేటి డ్యాముల్లోకి వచ్చే వరదంతా మంచిగా జరుగుతుంటాయని మార్కెట్లో మంచి పేరున్నది. ఆ పేరును నిలబెట్టేందుకు కొంతమంది మంత్రులు బాగానే దండ్లాడుతున్నారట. హైదరాబాద్ లో చిత్రపురి కాలనీ అని ఒక కాలనీ ఉన్నది. అప్పట్లా సినిమా ఇండస్ట్రీలో పనిచేసేటోళ్లకు ఖాజాగూడ కాడ 67 ఎకరాల జాగిచ్చింది అప్పటి సర్కారు. సంగమోళ్ళంతా కలిసి సొసైటీ పెట్టుకొని ఇండ్లు కట్టుకున్రు. అయితే అందులో సినిమోళ్ళకి కాకుండా సొసైటీ వాళ్ళు బయటోళ్ళకి అమ్ముకుర్రని పెద్ద లొల్లే అయింది. బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు అదేందో తెలవాలనని ఎంక్వైరీ కూడా చేసింది. ఈ లోపట ప్రభుత్వం మారింది. ఏ కొత్త సర్కారు రాగానే ఓ మంత్రి చిత్రపురి హౌసింగ్ సొసైటీ వాళ్ళని పిలిచి ఏం సంగతని మాట్లాడిండట. మరి మనకి ఏం లేదా, 2 ప్లాట్లు మనకి ఇవ్వవలసిందే, లేకుంటే మీ ప్లాట్లు ఒక్కటి కూడా రిజిస్ట్రేషన్ కావని చెప్పి పంపిండట. 4 నెలల సంధి ఇప్పటిదాకా ఒక్క రిజిస్ట్రేషన్ కూడా అయితలేదట. అటు రెవెన్యూ ఆఫీసర్లకు కూడా మంత్రి హుకుం జారీ చేసే వరకు వాళ్ళు కూడా మంత్రి మాటిని ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేస్తలేరట. దీంతో అక్కరున్నోళ్ళు అమ్ముకుందామంటే రిజిస్ట్రేషన్లు అయితలేవట. అండగుంటామని మాట్లాడి గిట్ల ప్లాట్లు దోసుకుంటుండేందని హౌసింగ్ సొసైటీ వాళ్ళు మండిపడుతుండ్రట. గీ ముచ్చట సీఎం దాకా కూడా పోయిందట. మరి హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గరలున్న ప్లాట్లల్లా మంత్రి ఏలు పెట్టిండన్న సంగతి సీఎంకు ముందుగానే ఎట్లా తెలవకుంటుంటది? తెలిసినా కూడా ఆ మంత్రిని ఏమనుకుంటా ఎందుకుంటుండ్రు, ఎందుకు లాలూచి పడుతుండని చాలా మందికి అనుమానాలు వస్తున్నాయట. ఆ మంత్రి శాఖకు సంబంధం లేకున్నా చిత్రపురి ప్లాట్ల మీద కన్నేయాల్సిన అక్కెరా ఆ మంత్రికి ఏముంది? congress పాలన షురువు కాగానే గిట్లుంటే 5 ఏళ్లలో ఇంకెన్ని చూడాలనో అని ముక్కు మీద ఏలేసుకుంటుర్రట ఈ సంగతి తెలిసిన జనం.